హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే దొండకాయ పచ్చడి చేస్తానండి. ఇగుండి ఒక అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. అర కేజీకి కొంచెం ఎక్కువే ఉన్నాయండి. ఇగుండి ఈ విధంగా పళ్ళు అయిపోతే పచ్చడి చేసుకోవచ్చండి. ఇగుండి సగం పళ్ళు సగం కాయల్లాగా ఉన్నాయి చూసారా. ఇవైతే నేను ఇప్పుడు పచ్చడి చేసి చూపిస్తానండి. ఒక అర కేజీకి ఎక్కువే అండి ఇవి. ఇగోండి ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేద్దాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇగోండి ఇది కొంచెం వేడయింది కదా, ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగ పలుకులండి, పల్లీలు వేసుకోండి. ఇవి కొంచెం వేగితే చాలండి. కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వే వేసుకుందాం. ఇగుండి కొంచెం అయితే వేగేయండి, లైట్గా వేగితే చాలండి. ఇందులో అయితే ఒక పది పచ్చిమిర్చిలాగా వేసుకుంటానండి. మీకు కారం ఎక్కువ తిన్న తిన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక పదిహేను వరకు వేసుకోండి. నేనైతే ఇగుండి ఒక పది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇందులోని కొంచెం కొత్తిమీర అండి, ఇగుండి కాడలతో ఈ విధంగా వేసుకోండి. ఇది కూడా ఇందులో వేసి బాగా వేగించుకోవాలండి. చూడండి ఇదైతే వేగిపోయిందండి మనకి పచ్చిమిర్చి, పల్లీలు ఇంకా కొత్తిమీర అండి. ఇదైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదే ప్యాన్ పెట్టుకొని మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి ఇందులో. ఇదిగోండి ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం జీలకర్ర. ఇదిగోండి ఇదైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇది కొంచెం కలిపేసుకొని ఇది చిటపటలాడిన తర్వాత ఇందులో దొండకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవి మంచిగా కలిపేసుకోవాలి.
ఇగుండి ఇది కలిపిన తర్వాత ఇందులో అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతండి, ఇంకా చిన్నది. ఇగుండి ఏమాత్రం చాలు చింతపండు అయితే వేసుకోండి. ఇందులోని ఒక టమాటా అండి, ఎక్కువ వేసుకోకండి, పులుపు వచ్చేస్తుంది. ఇగుండి ఒక టమాటాని అయితే కట్ చేసి వేసుకుంటున్నాను, అందుకు చింతపండు కూడా తగ్గించి వేసానండి. ఇగుండి ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇందులో ఈ టమాటారు దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే ఇది మగ్గడం కోసం నేనైతే మూత పెట్టుకుంటానండి. ఇదిగోండి మూత పెట్టి ఇది మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఇది స్టవ్ మీడియంలో పెట్టి మగ్గి బాగా మగ్గిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇదిగోండి చూద్దామండి మగ్గిందో లేదో. చూడండి, ఇదైతే మనకు మగ్గిపోయిందండి. దొండకాయ ముక్కలు కూడా వేగిపోయి చూ చూసారా, టమాటాలు కూడా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసి ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం పల్లీలు వేయించుకున్నాం కదండి, పల్లీలు పచ్చిమిర్చి అది ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఇది మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే బరక బరకగా మిక్సీ పట్ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోని ఇదిగోండి దొండకాయ ముక్కలను కూడా వేసుకుందాం అండి. వేగిపోయాయి కదా, ఇవి కూడా వేసుకుందాం దొండకాయ ముక్కలు. చూడండి, ఇందులో దొండకాయ ముక్కలు వేసుకున్నాం కదండి మిక్సీ జార్లో. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి దొండకాయ పచ్చడికి కావలసినంత సాల్ట్ వేసుకుని ఇందులోనే కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇది బరక బరకగా మిక్సీ పట్టుకుందాం అండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలను ఒక ఉల్లిపాయ ముక్క కట్ చేశానండి, ఆనియన్ సన్నగా. ఇవైతే ఒకసారి వేసుకొని ఒక రెండు తిప్పులకి తిప్పాలండి ఇది మిక్సీ. ఇదిగోండి ఒక రెండు తిప్పులకి తిప్పేసి ఆఫ్ చేసేయాలండి. ఇది మొత్తం మెత్తగా చేసుకోకండి ఆనియన్స్. ఇదిగోండి పచ్చడి అయితే మనం మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఆనియన్స్ కనిపించేటట్టు ఉండాలండి మిక్సీ పట్టేటప్పుడు. ఇదిగోండి కచ్చాపచ్చాగా. ఇప్పుడైతే పోపు పెట్టుకుందామండి.
ఇదిగోండి ఒక మూకుడు పెట్టుకున్నాను పోపు వేయించుకోవడానికి. ఇందులో అయితే ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంకొంచెం వేసుకోండి, మంచిదే, పైన కనిపించేటట్టు ఉంటే బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ ఇంకొంచెం వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోని కొంచెం ఆవాలు, కొంచెం అంత జీలకర్ర, కొంచెం శనగపప్పు అండి. ఇందులోని కొంచెం వెల్లుల్లిపాయలు, ఇగోండి కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇగోండి మనకైతే దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు కూడా వేసానండి. పచ్చిమిర్చి వే వేసిన తర్వాత అది కొంచెం నాకు సరిపోలేదనేసి ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఈ విధంగా అయితే మీరు రెడీ చేసుకొని అన్నంకైనా చపాతీకైనా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ ఈ దొండకాయ పచ్చడి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.